వినాయక నిమజ్జన కార్యక్రమ ఏర్పాట్లను దండేపల్లి మండలం గూడెం గోదావరి వద్ద మంచిర్యాల డీసీపీ భాస్కర్ పరిశీలించారు. నిమజ్జన ఏర్పాట్లకు అరవై మంది పోలీసులు, ఐదుగురు ఎస్ఐలు, ఇద్దరు సీఐలు బందోబస్తు ఏర్పాటు చేసినట్లు మంచిర్యాల డీసీపీ భాస్కర్ తెలిపారు. వినాయక నిమజ్జనం కోసం రెండు క్రేన్లను, నదీ పరివాహక ప్రాంతాల్లో గజ ఈతగాళ్లను, విద్యుత్ దీపాలను ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా లక్షెట్టిపేట పట్టణంలోని ఆంధ్ర కాలనీలో ఉన్న వినాయక మండపం వద్ద వినాయకుణ్ణి దర్శించుకున్నారు. ఆంధ్ర కాలనీ వినాయక మండప కమిటీ డీసీపీ భాస్కర్ ను సన్మానించారు. డీసీపీ భాస్కర్ వెంట లక్ష్మణ్పేట సీఐ రమణమూర్తి, ఎస్ఐ సురేష్, పోలీస్ సిబ్బంది ఉన్నారు.
సారే పడుతున్నాడా? నేనైతే
అక్కడ తయారు చేస్తారు కదా.
సిఐ సార్ కనబడు.
గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు లక్షెట్టిపేట పట్టణము అండ్ గూడెము ప్రాంతంలో నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించడం జరిగింది. ముఖ్యంగా జిల్లాలో రెండు వేల నాలుగు వందల రిజిస్టర్డ్ గణేష్ మండపాలు ఉన్నాయి. ఇంకా దాదాపు వెయ్యి వరకు విగ్రహాలు ఉన్నాయి. నిర్వాహకులు, భక్తులు భక్తి శ్రద్ధలతోటి గణేష్ శోభాయాత్ర చేసుకోవడానికి సిద్ధమై ఉన్నారు. ముఖ్యంగా ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, గణేష్ శోభాయాత్ర చేసేటప్పుడు యాక్సిడెంట్స్ జరగకుండా, ఎలక్ట్రిసిటీ ప్రమాదాలు జరగకుండా, నీళ్ళలో మునిగిపోయి ప్రమాదాలు జరగకుండా మీరు జాగ్రత్త తీసుకోవాలని కోరుతున్నాము. మా యొక్క పోలీసు అధికారులు చెప్పిన విధంగా ఎర్లీగా వినాయక విగ్రహాల నుంచి, మండపాల నుంచి పూజ చేసుకుని భక్తి శ్రద్ధలతోటి ఎలాంటి ప్రజలకి, ఇతర ప్రజలకు ఇబ్బంది కలగకుండా చాలా భక్తి శ్రద్ధలతోటి నిమజ్జనం ఏర్పాటు చేసుకోవాలని కోరుతున్నాము. పోలీసులు భారీ స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేసినాము. సహకరించాల్సిందిగా కోరుతున్నాము. Thank you.